All of you stand up. వెనకాల అందరూ లైన్ అప్ అవ్వాలి గోడ దగ్గర.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ.
ఈరోజు మరి మనందరికీ పండుగ, జాతీయ పండుగ, మన దేశ పండుగ, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన వాగ్దేవి డిగ్రీ కళాశాలలో ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషకరం. ఇటువంటి కార్యక్రమాలు మరి జాతీయ భావనలు, జాతీయ భక్తి గీతాలని అనుసరిస్తూ మరి మహామనోహతుల వారి యొక్క త్యాగాలని గుర్తు చేసుకుంటూ, అంటే మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకుంటూ మరి భారత భారత పౌరులుగా మన బాధ్యతగా మనం వాళ్ళని గుర్తు తెచ్చుకోవటం అనేది మంచి పద్ధతి. అదేవిధంగా బోర్డర్స్ లో చూసినట్టయితే ఎంతో మంది సైనికులు మన దేశం కోసం ఇప్పటికీ కూడా మరి వారి యొక్క ప్రాణాలని పణంగా పెట్టి చాలా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు పడుతూ కూడా కుటుంబాలను వదిలేసి దేశం కోసం, దేశ దేశం కోసం, మనందరి కోసం ప్రాణ త్యాగాలు చేస్తున్న వారికి కూడా సెల్యూట్ చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని రాజేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బొమ్మల పోయిన Venkaiah, C V Ramana first year అబ్బాయి. వెంకటనారాయణ.
సరే, తర్వాత.
వాగ్దేవి జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు, యాజమాన్యానికి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిన్న మనం చూసినట్లయితే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మీరందరూ కూడా ఎంతో చక్కగా కోఆర్డినేషన్తో పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ఆ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇండిపెండెన్స్ డే చిన్నతనం నుంచి స్కూల్ లెవెల్ నుంచి కూడా మనం ఆగస్టు పదిహేను రాగానే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. జనవరి ట్వంటీ సిక్స్త్ రాగానే రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అంటే కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశంలోని ప్రతి పౌరుడు జరుపుకునేటువంటి రెండు పండుగలలో ఈ రెండు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటివి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదేవిధంగా మరి మన డిగ్రీ కళాశాల చైర్మన్, అదేవిధంగా ఇంటర్ కళాశాల చైర్మన్ రామకోటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా చిన్న పెద్ద ప్రాంతీయ భేదాలు లేకుండా జరుపుకునేటువంటి పండగ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం పండగ. మన చరిత్ర కన్నా చూసుకున్నట్లయితే దాదాపు పదహారు సంవత్స పదహారు వందల సంవత్సరాల క్రితం మన భారతదేశం రాజుల రాజ్యాల్లో ఉంది. అలాంటి రాజుల రాజ్యాల్లో ఉన్న సమయంలో మీరందరూ కూడా భావి భారత పౌరులు. ఈ భారతదేశంలో యువ సంపద ఎక్కువగా ఉంది.
హలో.
అదే మన యొక్క సంపద. ఆ సంపదని ఉపయోగించుకొని మీరు భావి భారత పౌరులుగా మంచిగా వెతికి భారతదేశానికి, మీ కుటుంబ సభ్యులకి, చదువుకున్న కళాశాలకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మరి మన వాగ్దేవి విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Hello.
Good morning to all. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.